కాబట్టి మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 5వ వచనం మొదలుకొని 13వ వచనం దాకా మనం చదువుకుందాం. చాలా జాగ్రత్తగా మీరు వినాలి. లూకా రాసిన సువార్త 7వ అధ్యాయం మొదటి నుంచి మనము 10 వచనాల దాకా మనం ధ్యానించాలి. ఈరోజు ఒక శతాధిపతి గురించి మనం దేవుని మాటల్లో నుంచి కొంత పాఠాన్ని నేర్చుకుందాం. ఎవరండి శతాధిపతి అనండి అందరూ.
శతాధిపతి.
శతాధిపతి, శతము అంటే 100 అని అర్థం. శత అధిపతి అనగా 100 మంది మీద అధికారి ఒక వ్యక్తి. దాన్ని ఇంగ్లీష్లో సెంచురియన్ అని రాయబడి ఉంది. ఈ సెంచురియన్ లేక శతాధిపతి అనేటువంటి ఈ యొక్క వ్యక్తి ఒరియాలో శతసేనాధిపతి అని చెప్తారు. అయితే మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ శతాధిపతి అయినటువంటి ఈ వ్యక్తి ఆ యొక్క పేరుకు తగ్గట్టుగా లేకపోతే ఆ యొక్క హోదాకు తగ్గట్టుగా పని కూడా కలిగి ఉండాలి. అసలు ఈ యొక్క శతాధిపతి అనేటువంటి స్థాయికి రావాలి అంటే ఆ వ్యక్తిలో ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు, ఆయనలో ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉంటే ఆయన శతాధిపతిగా పనికొస్తాడు అనేటువంటిది సుమారుగా ఒక 7 రకాలైనటువంటి క్వాలిటీలు నేను మీకు చెప్తాను. మీకు అర్థం కావడానికి చాలా సులువుగా అర్థం చేసుకుని ఆ యొక్క విషయాన్ని తెలుసుకోవడానికి శారీరకమైన బలము, ధైర్యం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఎవరు? శతాధిపతి అయినటువంటి వ్యక్తి మంచి పౌష్ట్యత కలిగినటువంటి వ్యక్తి, కండ బలం, గుండె బలం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఉండాలి మొదటిగా. ఇంకా చెప్పాలంటే శతాధిపతి యుద్ధరంగంలో ముందుండి పోరాడేటువంటి వ్యక్తిగా ఉండాలి. పిరికి పందవాడికి ఉద్యోగం ఎవరు? ఇప్పుడు సైనికుడు సైన్యంలో చేరాలి అంటే ధైర్యం ఉండాలి, ట్రైనింగ్ ఉండాలి. ఏమండి, వారికి ఐస్ వాటర్లు పెట్టి ట్రైనింగ్ ఇస్తారు. అలాగే ఇరుకైన సందులోకి పెట్టి ట్రైనింగ్ ఇస్తారు. బురదలో బరువు మోపించి పరిగెట్టిస్తారు, కొండ మీద ఎక్కిస్తారు, బరువు మోసి చెట్టు మీద ఎక్కిస్తారు. వీటన్నిటిని అసలు గొలుసులు సింకులతో వారికి ఏం చేస్తారు, బందీ చేసినప్పుడు పరిగెత్తాలి, వాటిని తప్పించుకుంటూ వెళ్ళాలి. ఇలాంటివన్నింటిలో వాళ్ళు పాస్ అయితే ఖచ్చితంగా వాళ్ళ దేశ రక్షణ కొరకై ఆర్మీగానో లేకపోతే ఒక సైనికుడుగానో పనికొస్తారని చెప్పి తనకు పోస్టింగ్ ఇచ్చి ఉద్యోగంలో చేర్చుకుంటారు. కాబట్టి ఆ యొక్క శతాధిపతి అయినటువంటి వ్యక్తికి సైనిక శిక్షణ చాలా అవసరం. రెండవదిగా ఆయన ఏంటంటే ఆయుధాలు ఎలా వినియోగించాలి, ఎలా యుద్ధానికి పోరాటానికి వెళ్ళాలి, యుద్ధ వ్యూహం ఎలా నిర్వర్తించాలి, ఎవరిని ఎట్లా నడిపించాలి అనేటువంటి స్థాయి అతనికి తెలిసి ఉండాలి. మూడవదిగా క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా ఉండాలి. ఎవరైతే శతసేనాధిపతి లేకపోతే శతాధిపతి అయినటువంటి వ్యక్తికి క్రమశిక్షణ ఉండాలి. రూల్స్ రెగ్యులేషన్ పాటించకపోతే ఆ వ్యక్తి ఆ యొక్క వృత్తికి న్యాయం చేయలేడు, ఆ ఉద్యోగం నుంచి ఆయన విరమించబడతాడు, తీసివేయబడతాడు. కాబట్టి నాలుగోది చూసినట్లయితే ఆజ్ఞపరచగల సామర్థ్యం కలిగిన వారు, అంటే దీన్ని లీడర్షిప్ అంటారు ఇంగ్లీష్లో. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, 100 మంది సైనికులను ఒకే మాటతో నడిపించగలిగేటువంటి స్థాయి హోదా కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఉంటేనే, అందరిని నడిపించగలిగే కెపాసిటీ ఉంటేనే ఆయన నాయకుడు అవుతాడు. కాబట్టి ఆ యొక్క మాటను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క శతాధిపతిలో ఇన్ని గుణాలు ఉన్నాయి. మరలా ఇంకోటి చెప్పాలంటే ఐదో విషయం చూస్తే విశ్వసనీయత, లాయలిటీ అంటారు ఇంగ్లీష్లో. కాబట్టి ఆయన ఒక నమ్మకం కలిగినటువంటి వ్యక్తి. ఏ ప్రభుత్వం కింద ఆయన పనిచేస్తున్నాడో, ఏ ప్రజల కొరకు అయితే పనిచేస్తున్నాడో, ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో ద్రోహం చేయకుండా, నమ్మక ద్రోహం చేయకుండా ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు క్షేమాన్ని కలిగించడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి ముందుకు వచ్చేటువంటి వ్యక్తిగా ఆయన ఉండాలి. ఇకపోతే ఆరోది రెస్పాన్సిబిలిటీ, అంటే బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. బద్దకించకుండా, నామకార్థంగా చేయకుండా ఖచ్చితంగా అలాంటి వ్యక్తి. ఇవన్నీ క్వాలిటీలు గవర్నమెంట్ చూస్తుంది. ఇన్ని ఉన్నప్పుడు మాత్రమే అతనికి శతాధిపతిగా తయారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా చివరికి ఏంటంటే జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఉండాలి. మంచి జ్ఞానం, ఏదైనా వ్యవహరించేటువంటి శైలి తనకు ఉండాలి, తెలివితేటలు ఉండాలి, టాలెంటెడ్గా ఉండాలి, సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. ఇలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తికి ఆనాడు మరి గవర్నమెంట్ వారు లేకపోతే దేశంలో సైనికులుగా లేకపోతే సైన్యాన్ని నడిపించగలిగేటువంటి 100 మందికి అధికారిగా నియమించేటువంటి వారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటే చూడండి, ఎన్ని లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, బాగా చదువుకుని ఉండి కూడా ఎన్ని రకాల క్రమశిక్షణ పద్ధతితో ఆయన జ్ఞానం కలుగుతూ, బాధ్యత కలుగుతూ ఆయన ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి అయి ఉండాలి. వీటన్నిటిని చూసిన తర్వాత ఆయన సెలెక్ట్ అవుతాడు. ఇంత అధికార హోదా కలిగిన వ్యక్తి, ఇంత బలం కలిగిన వ్యక్తి, ఇంత జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి తన ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఆయన ఎలా దేవుని కొరకు ఎలా వ్యవహరించడం జరిగిందో ఆ విషయం ఈరోజు మనం వినబోతున్నాం. కాబట్టి మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము 5వ వచనం మొదలుకొని 13వ వచనం దాకా మనం చదువుకుందాం. చాలా జాగ్రత్తగా మీరు వినాలి ప్రియులారా. మీరు గమనించగలిగితే అక్కడ చాలా అద్భుతమైన విషయాలు మనము చూడగలుగుతాం. ఒకసారి మనం చదువుకుంటూ ముందుకు వెళదాం. అక్కడ ఒక పట్టణం ఉందండి, ఒకసారి మనం చూద్దాం. అక్కడ ఏం రాయబడింది? 5వ వచనము, 8వ అధ్యాయము 5వ వచనము. ఆ యొక్క పట్టణము అనగా అక్కడ ఒక పట్టణం కనబడుతుంది. బైబిల్లో శతాధిపతి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అక్కడ ఆయన ఒక రోమా సైన్యాధికారి అనమాట. శతము అంటే 100 అని ఇందాక చెప్పాను కదా, అధిపతి అంటే అధికారిగా ఆయన చలామణి చేసేటువంటి వ్యక్తి అని చెప్పాను. మరి ఇప్పుడు చూద్దాము, 5వ వచనం నుంచి చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే తన శిష్యులతో పాటుగా కపెర్నహూము అనే పట్టణానికి వెళతారు. ఏ పట్టణం అమ్మ చెప్పండి అందరూ? కపెర్నహూము. కపర్నహుం అనేటువంటి గ్రీకు లేక హెబ్రీ పదం నుంచి వచ్చినటువంటి పదం ఇది. కాబట్టి కపర్ అంటే ఊరు లేక గ్రామము అని అర్థమట. నహుం అంటే స్వంత్వన, ఆత్మీయమైన ఆదరణ, లేకపోతే సొంతది, ఆదరించేది అనేటువంటి అర్థం ఇచ్చేటంట ఊరు పేరు. ఆ ఊరు పేరు కలిగిన ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే వెళ్ళడం జరిగిందో అక్కడ జరిగినటువంటి సంఘటనలను మనం చూడగలుగుతాం. అక్కడ ఆయన వెళ్ళగానే ఒక సంఘటన జరిగింది. ఏం జరిగిందో చూద్దాం. మనం బైబిల్ చదువుకుందాం. చూడండి, బైబిల్ ఉన్నవారందరూ చూడండి. 8వ అధ్యాయం మత్తయి రాసిన సువార్త, అందులో నుంచి కొంత వివరణ మనం తెలుసుకుందాం. ఎంత అద్భుతంగా దేవుని వాక్యం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూలోకంలో మానవ దేహంతో మానవ రీతిగా ఉన్నప్పుడు జరిగిన సంభవము, జరిగిన సంఘటన ఇది. కాబట్టి మనం చూద్దాం ఏమన్నారండి అక్కడ. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చాడంట. శతాధిపతి ఎవరండి ఆయన?
శతాధిపతి.
అందరు చెప్పాలి, శతాధిపతి, అధిపతి, ఆఫీసర్ వచ్చాడు. ఎవరి దగ్గరికి? ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి శతాధిపతి వచ్చాడు. గవర్నమెంట్ వ్యక్తి. మీకు అర్థమైందా? ఏ వ్యక్తి అండి ఆయన?
గవర్నమెంట్.
మ్యాన్ ఆఫ్ గాడ్ కాదు, మ్యాన్ ఆఫ్ గవర్నమెంట్ అనమాట. ఈయన ఒక ప్రభుత్వ అధికారి.
ఈ ప్రభుత్వ అధికారి, ప్రభుత్వ ఉద్యోగి కాదు, ఉద్యోగికి అధికారికి చాలా తేడా ఉంటుంది. ఉద్యోగి అంటే సామాన్యంగా ఉద్యోగం చేసేటువంటి వాడు, కానీ అధికారి అంటే ఆఫీసర్, కొద్దిమంది ఉద్యోగాలు అందరికంటే ఆయన ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఏం చేశాడండి? ఎవరి దగ్గరికి వెళ్ళారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళారు. ఆయన వెళుతూ ఏం చేశారో ఈరోజు ఇక్కడ నుంచి పాఠం నేర్చుకుందాం మనం. 6వ వాక్యం చదివితే అక్కడ అన్నాడు, ప్రభువా, ఏమన్నాడు?
నా దాసుడు
నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
మిగుల బాధపడుచు
జాగ్రత్త వినాలి. ఎలాగున్నారటేనా? నా దాసుడు, ఎవరి దాసుడు? శతాధిపతి. అతని పేరైతే ఇక్కడ రాయబడలేదు, కానీ ఒక అధిపతి.
అధిపతి యొక్క
ఆ అధిపతి యొక్క పేరు రాయబడలేదు, కానీ అధిపతి తనకు ఒక దాసుడు ఉన్నాడంట. మన భాషలో, మన లోకల్ భాషలో మనకు అర్థం అవడానికి ఇంటి పనోడు, పని మనిషి. ఎవరండి?
పని
పని మనిషికి ఒంట్లో బాగాలేదట. ఆయన ఏమై ఉన్నాడట?
పక్షవాయువుతో
పక్షవాయువుతో మిగులంటే చాలా బాధపడుతున్నాడు.
మిగుల బాధపడుతున్నాడు.
ఎందుకంటే కాలు చేతులు చచ్చుబడిపోయింది. ఆయన బాగుంటే మన ఇంట్లో పనులన్నీ చేసి పెడతాడు. ఆయన సరిగ్గా లేడు కాబట్టి, మరి ఆయన అధికారి కాబట్టి డబ్బులు ఉండే ఉంటుంది, ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆయన అనుకుంటే మంచి హాస్పిటల్ తీసుకెళ్ళగలడు, మంచి వైద్యుల దగ్గర తీసుకుని వెళ్ళగలడు, అన్ని పనులు చేయించగలుగుతాడు. అంత కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీ ఉంది, డబ్బు ఉంది, అధికారం ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉంది. అన్నీ ఉండి కూడా ఆయన చేయకుండా ఉంటాడా చెప్పండి? ప్రయత్నం చేసి ఉంటాడా లేదా? అయ్యో నా దాసుడు బాగా అయితే మా ఇంట్లో పనులన్నీ చేస్తాడు కాబట్టి ఒక ఇంజక్షన్ అయినా వేయించుకుని ఉంటాడేమో, వేయించి ఉంటాడేమో. అప్పటి కాలంలో ఇంజక్షన్ లేకపోవచ్చు, కానీ మీకు చెప్తున్నాను మీకు అర్థం అవడానికి. అప్పట్లో ఆ ఏదో వైద్యుని దగ్గర తీసుకెళ్ళి ఉంటాడేమో, ఏదో మందులు వాడి ఉంటారేమో, ఏదో ప్రయత్నాలు చేసి ఉంటారేమో. అయినా కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలం అయిపోయిందేమో. ఎవరో చెప్పి ఉంటారు, అయ్యా ఇలాగ ప్రభు యేసుక్రీస్తు వారు ఈ ప్రాంతంలో ఉన్నారు, ఆయన దగ్గర తీసుకుని వెళ్ళినప్పుడు ఎలాంటి వ్యక్తి అయినా రోగంతో వెళ్ళినప్పుడు ఆయన తిరిగి ఆరోగ్యముతో రాబోతున్నాడు. చనిపోయిన వారు సైతం తిరిగి లేపబడుతున్నారు, కుష్ఠరోగులు సైతం స్వస్థత పొందుతున్నారు, గుడ్డి వాళ్ళు సైతం చూడగలుగుతున్నారు, చెవిటి వాళ్ళు సైతం వినగలుగుతున్నారు, మూగ వాళ్ళు సైతం మాట్లాడగలుగుతున్నారు. ఎన్నో అద్భుత కార్యములు చేయగలుగుతున్నటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గర మీ దాసునికి తీసుకుని వెళితే బాగుంటుందేమో అనేటువంటి ఆలోచన కలిగి ఎవరో చెప్పగా ఆయన విన్నాడు. విన్న తర్వాత ఎవరో చెప్పడం ఏంటి, కాస్త రెస్పెక్టబుల్గా నేనే వెళ్ళాలి అనుకున్నాడు. Praise the lord. ఈ నుంచి నేర్చుకోవాలి. ఆయన ఏ స్థాయిలో ఉన్నాడండి? హై లెవెల్, 100 మంది పైన అధికారి. ఎంత సౌమ్యం, ఎంత వినయము, ఎంత విధేయత. ఏమండి, మనం అయితే ఏం చేస్తాం? కబురు చెప్తాం, ఇలా ఫాస్ట్గా రమ్మని చెప్పు, లేకపోతే ఆయనకి రమ్మని చెప్పు. కానీ ఆయన అలా చేయలేదండి, డైరెక్ట్గా ఆయనే వెళ్తున్నాడు. ఏమండి, ఆయన వెళితే, ఆయన చెబితే పనులు వెళ్తారు. అక్కడ ఉన్న ఆయనకు సార్ తీసుకెళ్ళి నా బండి తీసుకెళ్ళి తెచ్చండి వెళ్ళండి, వేగ రమ్మని చెప్పండి అంటారు. కానీ అలా చేయలేదండి ఆయన. అంటే చూడండి ఆయన వినయ విద్యత ఎలాగుందో. కిందికి చూస్తే దిమ్మ తిరుగుద్దండి. యేసు ప్రభు ఆశ్చర్యం అయిపోయారు ఆయన చేసిన పనికి. ఇంకా కిందికి చదువుకుంటాండి. ఏమన్నాడు?
యేసు
యేసు నేను వచ్చి వారిని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా.
స్వస్థపరచెదనని
అంటే ఈయన పొజిషన్ ఎలా ఉందో తెలుసునా? ఇది స్వస్థపరచదని అంటున్నాడు. ఇప్పుడు లూకా సువార్తకి వెళ్దాం ఒకసారి. ఇది ఇక్కడ పెట్టి అక్కడికి ఇక్కడికి వద్దాం. చాలా అద్భుతమైన మాటలు అండి. నిజంగా ఈ మాటలు అర్థమవుతానంటే నిజంగా ప్రభుకు మనం ఏ స్థానం ఇస్తూ ఉన్నామో మనకి అర్థమవుతుంది. అక్కడ లూకా సువార్త 7వ అధ్యాయం మీరు చూసినట్లయితే అక్కడ అంటాడు మూడో వాక్యంలో, శతాధిపతి యేసును గూర్చి విని, విని అంటే విన్నాడు ఆయన, ఎవరో చెప్పారు ఆయనకు.
శతాధిపతి
ఓకేనండి, యేసును గూర్చి విని
ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచనని
ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచుమని
ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను.
చాలండి. ఇక్కడ పై వాక్యంలోనే ఒక కంటెంట్ ఉంది, అసలైన కంటెంట్ ఉంది. ఏంటి అది అంటే, ఆయన ఏమంటాడో తెలుసునా? అక్కడ చాలా అద్భుతమైన మాట అది. ఎలా ఉన్నాడట?
ఆయన తన మాటలన్నీ శతాధిపతి
మూడో వాక్యంలో, రెండో వాక్యంలో ఉంటది, ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడు ఒకడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను. ఇక్కడ రోగం అంటున్నాడు, అక్కడ పక్షవాతం అంటున్నాడు. అంటే ఆయన పరిస్థితి ఏంటంట? చావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు?
చావడానికి సిద్ధంగా.
మీరైతే వేగ చచ్చిపోయిన ఒక పీడ విరగడైపోద్ది అనుకుంటారు కదా. కొంతమంది సేవ చేయలేక తొందరగా చచ్చిపోతే బాగుంది, ఎవరు చేస్తాడు ఈ పనులు అనుకుంటారు కొంతమంది. ఏమండి, ఎవరికైనా మరి మాటి మాటికి అక్కడ ఒకటి రెండు మంచం మీద అన్ని చేసేస్తుంటే దాన్ని సేవ చేయలేక విసికిపోయి తొందరగా సావైనా రాదని చెప్పి చావు కోరుకుంటారు కొంతమంది. మీకు అర్థమైంది? కానీ ఈయన అలాంటి పరిస్థితుల్లో లేడండి. ఈ వ్యక్తికి పక్షవాతం వచ్చింది. పక్షవాతం రాగానే ఆ యొక్క దాసుని సమస్య తన సమస్యగా భావించుకొని ఆ వ్యక్తి ఏం చేస్తున్నట్టుగా ఉంది? ఇక్కడైతే అధికారులను ఏర్పరిచి వెళ్ళినట్టుగా ఇక్కడ కనబడుతుంది. కానీ అక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయంలోకి వెళ్తాం మరొకసారి. అక్కడికి వెళితే అక్కడైతే ఏమన్నారంటే స్వయాన ఆ అధికారియే వెళ్ళినట్టుగా మనం చూస్తా ఉన్నాము. Praise the Lord. ఆయన ఎంత సౌమ్యంగా వెళ్ళి అక్కడికి అడుగుతున్నాడో మనం ఒకసారి చూద్దాం ప్రియులారా. నిజంగా ఈ మాట మనము బాగా అర్థం చేసుకొని ప్రవర్తించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. 8వ అధ్యాయము 7వ వాక్యంలో ఉన్న మత్తయి సువార్తలో, యేసు నేను వచ్చి వారిని స్వస్థపరచుతానని అతనితో చెప్పగా, వినాలి. ఆయన ఏమన్నాడు? సరే, చావడానికి సిద్ధంగా ఉన్నాడు కదా, బాగా పక్షవాతం వచ్చింది కదా, భయంకరమైన వ్యాధిగ్రస్తులు అయిపోయాడు కదా, సరే నువ్వు నా దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు వచ్చిన వ్యక్తి ఎవరివి? శతాధిపతివి, నీలాంటి వాడు వస్తే మరి నేను రాకుండా ఉంటానా? ఖచ్చితంగా నేను వస్తానని చెప్పి యేసు ప్రభు అనగానే ఆయన అంటున్నాడు చూడండి, 8వ వాక్యంలో ఏమన్నాడండి? ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
నీవు నా ఇంటిలో వచ్చుటకు నేను పాత్రుడను.
Praise the Lord. ఎంత అద్భుతమైన మాట కదండి. నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రుణ్ణి కాను ప్రభువా. చూడండి, ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆ యొక్క సుగుణం ఎలాంటి గొప్పదో చూడండి ఒకసారి. నేను ఎవరిని అసలు ప్రభు నా ఇంటికి రావాల్సి నేను పిలుచుకుని వెళ్ళడానికి ఆయన నిజంగా ఆయనకి మనోనేత్రములు వెలిగించబడి ఉంటుంది. ఆయనకి సృష్టికర్త, జగత్ రక్షకుడు, ఆయన సృష్టికి మూలమైన దేవుడు, దైవ కుమారుడు, నరరూపం ఎత్తినటువంటి దేవుడు, దైవ కుమారుడు. ఆయనను నేను ఏదో పనోడు లెక్క మా ఇంటికి తీసుకెళ్ళిపోవాలంటే నిజంగా నా మనసు ఒప్పట్లేదు అనుకుని ఉంటాడు ఆయన. నీవు నా ఇంటికి వచ్చుటకు నేను ఏ మాత్రపు వాడను, నేను ఎంతటి వాడను, నేను పాత్రుణ్ణి కాను అని అంటూ ఉన్నాడు. చూడండి, నీవు మా ఇంటికి రాకపోయినా కానీ తర్వాత చదవని ఏమన్నాడండి?
నీవు మాట మాత్రం సెలవు,
నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
నా దాసు స్వస్థపరచబడును.
దేవునికి మహిమ కలుగుగాక. ఏమన్నాడండి? మాట సెలవిస్తే చాలు, నువ్వు ఇక్కడ ఉండు అయ్యా, నీకు ఎందుకు శ్రమ అండి, వెళ్ళి ఎంత వినయంగా విధేయతతో మాట్లాడుతున్నాడు. అయ్యా మీరు ఒక్క మాట సెలవిస్తే చాలు, నా దాసుడు బాగా అయిపోతాడు, నా దాసుడు బతుకుతాడు. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చెప్పేస్తే సరిపోద్ది, నువ్వు అంత దూరం రావాల్సినటువంటి పని లేదు, ఖచ్చితంగా ఆయన బాగుపడిపోతాడు అనేటువంటి ఆలోచనతో రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు అంటూ కిందికి ఒక విషయం యేసు ప్రభువుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. చూడండి ఏమంటున్నాడు, 9వ వాక్యంలో ఉంది ఆ మాట. నేను కూడా
నేను కూడా లోబడిన వాడను,
అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులు ఉన్నారు.
నా చేతి క్రింద
ఏమంటున్నాడు? నేను అధికారం కింద ఉన్నటువంటి వాడును, నా కింద సైనికులు ఉన్నారు, సైనికులు ఉన్నారు నాకు. నేను ఎవరికైనా చెప్పిన వెంటనే పనిచేస్తారు, ఏ చెప్తే అది చేసేస్తారు అంటూ సైనికులు ఉన్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చాను అంటున్నాడు.
పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చాను.
నా దాసునికి ఎవరికైనా ఏదైనా పని చెప్తే చేసేస్తారండి. అలాగే నువ్వు కూడా చెప్పే ప్రభు ఒక మాట, నువ్వు రోగానికి పొమ్మని ఒక మాట చెప్పగానే రోగం కూడా పారిపోతుంది అన్నాడు. చూడండి, మీకు అర్థమైందో లేదు కానీ, అంటే మాట నేను చెప్తేనే వింటున్నారంటే సృష్టికర్త నువ్వు చెప్తే వినకపోవడం ఏంటి ప్రభువా, నువ్వు చెప్తే రోగం పోకపోవడం ఏంటి ప్రభువా, నువ్వు చెప్తే పక్షవాతం పోకపోవడం ఏంటి ప్రభువా, నువ్వు చెప్తే దయ్యాలు పోకుండా ఉండడం ఏంటి ప్రభువా, చిల్లంగి పోకుండా ఉండడం ఏంటి ప్రభువా అని చెప్పి ప్రభువుకు ఎవరు వేడుకుంటున్నారు?
శతాధిపతి కాదు,
కోరగంగడు చెప్తున్నాడా? చెప్పండి. డొల్లి రాముడు చెప్తున్నాడా? ఎవడు? మీ ఆయన చెప్తున్నాడా? శతాధిపతి ఏమంటున్నాడు? ఒక్క మాట సెలవిస్తే చాలు. అంటే తన మాట మీద ఎంత నమ్మకం ఉందో ఆయనకి. నీ ఒక్క మాట సెలవిస్తే చాలు, నీ మాట సెలవిస్తే బ్రతుకుతాడు, నీ మాట సెలవిస్తే జరుగుద్ది, నీ మాట సెలవిస్తే కార్యం అవుతుందని చెప్పి ఎంత నమ్మకంతో అడుగుతున్నాడు. చూసారండి, ఈరోజు మనం కూడా మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను, మన ఇంట్లో ఉన్న కష్టాలను, మన ఇంట్లో ఉన్న బాధలను, మన ఇంట్లో ఉన్నటువంటి ఏదో కొరత కొదువ అయినటువంటి దాన్ని తొలగించుకోవడానికి దేవుని ఎంత రిక్వెస్ట్ చేస్తూ పిలుస్తున్నాం మనం. ఆలోచించాలి ఆయన గురించి మనం ఆలోచించాం కదండి. ఆయన ఒక అధికారి, చదువుకున్న వ్యక్తి, 100 మందిని ఆయన కంట్రోల్ చేయగలిగేటువంటి వ్యక్తి, కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి. సమాజంలో, రాష్ట్రంలో, జిల్లాలో ఎవడు 100 మంది కింద అధికారి అంటే ఎలాగుంటుంది చెప్పండి. ఇప్పుడు లాగైతే కాన్వాయ్ రావాల్సింది, ఓ వెనక ముందు కోయ్ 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 అని చెప్పి పోలీసులు వెంబడిస్తారు. నిజంగా అప్పటి కాలంలో అలాంటివి ఏమి లేవు. కానీ ఇప్పటి కాలంలో అయితే ఎంత బిల్డప్తో ఉంటారో. ఒక ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే చూడండి, ఒక కలెక్టర్ గారు వస్తున్నారంటే చూడండి, ముందు వెనకాల ముందు వెనకాల పోలీసులు ఉంటారు. కాన్వాయ్స్ కాయ్ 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 అని పోలీసులు అడవుడి అడవుడి అడవుడి. ఎప్పుడు కూడా పరిశుద్ధత లేని రోడ్లు ఆ రోజు ఏమేస్తారు, బ్లీచింగ్ పౌడర్ వేసేసి ఎప్పుడు రోడ్డు పక్కన దొడ్డికి ఉచ్చకెళ్ళిపోయేటువంటి వారు శుభ్రంగా తుడిచేసి అక్కడ ఏంటది బ్లీచింగ్ పౌడర్ జల్లేసి, జెండాలు కట్టేసి, ఎప్పుడు స్నానం చేయలేని వారు ఆ రోజు స్నానం చేసేసి ముఖానికి పౌడర్ రాసేసి నీట్గా తయారై బట్టలు వేసుకొని చక్కగా ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే రోజు అలాగుంటే ఎంత బాగుంటుంది కదా. కానీ ఎవడో వస్తున్నారని చెప్పి అంతా అడవుడి చేసేస్తారు కదా. అయితే ఇప్పుడు లాగైతే అంత అడవుడిగా ఉండునేమో కానీ తను ఎంత స్థాయిలో ఉన్నా అడవుడి ఏమి చేయకుండా వెళ్ళి ప్రభు పాదాల దగ్గర పడి ప్రభు అని బతిమాలుకుంటూ ఉన్నాడు. అయ్యా నా దాసునికి స్వస్థపరిస్తే చాలు, నువ్వు రావాలి అని నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు రాకపోయినా ఇక్కడ నుండి ఒక మాట సెలవిస్తే చాలు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట అండి, అద్భుతమైన మాట. ఆయన సెలవిస్తే చాలు నా దాసుడు స్వస్థపరచబడతాడు. నేను అధికారంలో ఉన్నవాడు, నేను ఒక రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, ఏ పని చేయమంటే అది చేస్తాడు. అలాగే నీ మాట చాలయ్యా, నువ్వు బాగుపడంటే చాలా బాగుపడిపోద్ది, నువ్వు ప్రాబ్లం పొమ్మంటే పోతుంది, సమస్య తీరిపోంటే తీరిపోతుంది. అప్పులు తీరాలని దేవుడు చెప్పాలా, సమస్య పోవాలని దేవుడు చెప్పాలా, నొప్పి పోవాలని దేవుడు చెప్పాలా, దయ్యం పోవాలని దేవుడు చెప్పాలా, సమస్య సమాధానం పోవాలని దేవుడు చెప్పాలా. మనిషి చెప్తే చాలు, మనిషి చెప్తే సరిపోదు. మనుషులకి ఆ శక్తులు లేవు, మనుషులకి ఆ బలం లేవు, మనుషులకి ఆ మాయలు లేవు. కాబట్టి మనిషి మోసగాడుగానే ఉన్నారు, అసమర్థులుగానే ఉన్నారు. కానీ దేవునికి శక్తి ఉంది, దేవునికి బలము ఉంది. ఆ బలము చేత దేవుడు ఏదైనా చేయగలడు. కావున బిడ్డలారా గమనించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ జరిగిన సంఘటన చూడండి, ఏమంటున్నాడు మరలా.
పదవాక్యం.
యేసు ఈ మాట
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడ్డాడట. ఎవరు? యేసు ప్రభు విని ఆశ్చర్యం వేసిందట. అప్పుడప్పుడు మన భక్తి, మన క్రియేటివిటీకి దేవుడు ఆశ్చర్యపోవాలి. ఆశ్చర్యపోతాడా? ఎప్పుడు లేవగానే 1 గంటకు లేచి ప్రార్థిస్తున్నావా? మధ్యరాత్రి లేచి ప్రార్థిస్తూ యేసయ్యా అని అరుస్తుంటే దేవుడు చూస్తాడు, ఎవర్రా 1 గంట సమయంలో అందరూ గుర్రి గుర్రి పడుకుంటారు, ఈయనెవడు నాకు పిలుస్తున్నాడు అన్నట్టు దేవుడు అనుకోవాలి నీకు. అర్థమైందా? దేవుడు నీకోసం అనుకోవాలి, ఆశ్చర్యపోవాలి. 1 గంట సమయంలో లేచి ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి. నేను ఒకరోజు నిద్రలో ఒక పాట పాడుతూ పాడుతూ 2 సార్లు జరిగింది నాకు. ఈ మధ్యలోనే ఒక 3-4 నెలల్లోనే ఈ సంఘటన జరిగింది. ఆ పాట కూడా రికార్డ్ చేస్తాను, కావాలంటే వినిపిస్తాను నేను. ఏంటంటే ఒక పాట కలలో నేను పాడుతున్నాను, టక్కున లేచిపోయాను అంతే. కలలో పాడుతూ పాడుతూ లేచిపోయి ఆ పాట రికార్డ్ చేశాను. ప్రభు కలలో ఇచ్చిన పాట అద్భుతంగా ఉంది అని చెప్పి నేను వెంటనే మొబైల్ పక్కన తీసి రికార్డ్ చేశాను. నేను దాన్ని కలలో కూడా పాటలు పాడుతున్నాను నేను. మీకు అర్థమైందా? అందుకు పౌలు గారు అంటారు, నేను ఆత్మతో పాడుతున్నాను, మనసుతోనూ పాడుతున్నాను. కొన్నిసార్లు ఆత్మలో పాడాలి, మనసులో పాడాలి. మనం అదే ధ్యాసలో ఉంటే రాత్రి పడుకున్నా కూడా పాటలు పాడినట్టే ఉంటుంది. మీకు అర్థమైందా? మనం పాటలు పాడుతుంటాం. కొద్దిమందికి చూసినప్పుడు ఆయన పడుకుని కూడా యేసయ్యా వందనాలయ్యా, నీ ఉన్నావని నాకు ధైర్యము యేసయ్యా. నాతో ఒక ఎస్ఐ గారు ఉన్నారు. ఆయన ఒకరోజు నా పక్కనే పడుకున్నారు. ఆయన ఇద్దరం పడుకున్న మీటింగ్లో వెళ్ళి ఆయన ఏంటో తనకు ఇష్టమైన పాట అట అది, ఆ పాట ద్వారా పరిచయం అయ్యారు. ఆయన పక్కన పడుకున్న ఆయన పాడుకున్న చోటే ఆయన కలవరిస్తూ అంటున్నాడు, నీవు ఉన్నావని నాకు ధైర్యము యేసయ్యా అంటున్నా. నేను అనుకోని ఇదేంటి ఈ ముసలోడికి అంత తొందరగా మెలకు ఎలాగ వచ్చేసింది, ఈ 1 గంట మధ్యరాత్రి ఎలా పాడుతున్నాడు అంటే పడుకొని ఉన్న చోటే పాడుతున్నాడు పాట. కలవరం అంటారు దాన్ని, కలలను కలవరిస్తూ పాడిస్తున్నాడు ఆయన. కొన్నిసార్లు మైండ్ అలాంటి సెన్స్లో పనిచేస్తుంది. మనం ఎక్కువగా ఆలోచించి ఉంటే అదే కలలోకి వస్తుంది, అదే మనకు రిపీట్ అయిపోతుంటుంది. మన యొక్క మైండ్ ఆబ్సెన్స్ మైండ్ అంటారు దాన్ని. అది ఏం చేస్తుంది అంటే అదే మనకు రిపీట్ చేస్తుంది. మీరు డబ్బు కోసం ఆలోచించి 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 పడుకున్నారనుకోండి, డబ్బు నీకు దొరికినట్టు ఎవడో ఇచ్చినట్టుగా ఉంటుంది, కలలు వస్తాయి. అలాగే ఇలాంటి పిచ్చి అమ్మాయిలు లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఏదో ఒక అబ్బాయి కోసం ఆలోచించి ఉండారనుకో, ఆ అబ్బాయి వచ్చి ఎత్తుకెళ్ళినట్టు, మెడలో తాళి కట్టినట్టు, తీసుకెళ్ళి ఒక గుమిలో తోసినట్టు కనబడుతుంది. మీకు అర్థమైందా? అలాగ అన్నట్టుగా కొన్నిసార్లు ఇలాంటివి కూడా జరుగుతుంటాయండి. అయితే ఇక్కడ చూడండి, ఈ వ్యక్తిని చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, ఈయన ఆశ్చర్యపోయాడు. దేన్ని? ఆ వ్యక్తి చెప్పిన మాటలకు ఆశ్చర్యమైపోయాడు. అంటే ఎంత కమిట్మెంట్తో మాట్లాడుతున్నాడు ఆయన. ఒక్క మాట చాలండి, ప్రభా నువ్వు ఒక్క మాట చెప్పు చాలు, నా దాసుడు బాగా అయిపోతాడు. నువ్వు మా ఊరికి రావాల్సిన పని లేదు, నువ్వు అక్కడ ఉన్న చోట నుంచి ఒక మాట చెప్పండి చాలు, అయిపోతుంది. ఈ మనిషి ఒకప్పుడు చెప్పాడు, ఇప్పుడు మర్చిపోయాడేమో, గుర్తు చేస్తున్నాను. మీరు ప్రార్థించండి పాస్టర్ గారు, అయిపోతుంది పని అనేవాడు. నిజంగా అలాగే అయింది. చాలా జరిగింది నేను జీవితంలో. ఈయన మర్చిపోయాడు కానీ నాకు గుర్తే ఉన్నాయి ఇప్పటిదాకా. మీరు ప్రార్థిస్తే అయిపోతుంది అన్నాడు. నిజంగా అయింది. ఇప్పటిదాకా ఏ పని ఫెయిల్యూర్ లేదు, అన్నీ సక్సెస్. నేను నమ్మిన నమ్మకం నిజం చెప్తున్నాను. కొన్నిసార్లు దేవుని సేవకుల మాట దేవుడు వింటాడు. దేవుని మాట అంటే దేవుని మాట దేవుని సేవకుడు వింటాడు, సేవకుడి మాట దేవుడు వింటాడు. ఆయన అడిగితే కాదనలేడు దేవుడు. అక్కడ ఒక భక్తుడు, మేము కూడా అలాంటి బండి తెస్తామని ప్రార్థన చేయండి అన్నారు. ఒకరోజు ప్రార్థన చేశాను, వాళ్ళు కూడా బండి తెచ్చుకున్నారు. మొన్నటి దిన నా పనికి మనోడికి సాక్ష్యం చెప్పడానికి చెప్పలేదు ఆయన. ఎందుకంటే ఒక్కొక్కసారి దేవుని సేవకులు ఏదైనా ప్రార్థిస్తే దాన్ని దేవుడు ఆమోదించేస్తాడు.
ఖచ్చితంగా చేస్తాడు. అలాంటి శక్తి, అటువంటి నడిపింపు, అటువంటి నిశ్చయత దేవుడు తన సేవకులకు ఇచ్చాడు. మీకు అర్థమైందా? అలాగ అన్నట్టుగా ఇక్కడ ఈ వ్యక్తి ప్రభుకు చెప్తున్నాడు, ఒక్క మాట చెప్పండి ప్రభు చాలు, మీరు రావద్దులేండి అంటాడు. ఇంకా కిందికి చదివితే విచిత్రంగా ఉంటుంది. ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీయులలో ఎవనికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
వెంట వచ్చుచున్న వారిని చూసి, ఇశ్రాయేలులో ఎవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా.
దేవునికి స్తోత్రం. వండర్ఫుల్. 13వ వాక్యం చదవండి ఇప్పుడు. ఎంత అద్భుతంగా ఉంటుంది కదా మాట. ఎవరికి లేదు ఇంత విశ్వాసం. నువ్వు ప్రార్థిస్తే చాలా, ఒక మాట చదివిస్తే చాలా అయిపోతుందని మరి ఎవరు చెప్పలేదు ఇంతవరకు. ఎందరో ప్రభు వెంబడించారు కానీ ఈ తరహలో మాట్లాడలేదు, ఈ విధంగా విశ్వాసంతో వెంబడించలేదు ఆయన్ని. ఏమంటే ఆయన ఉన్నట్టు అధికారి, అతను అధికారి అనేటువంటి వ్యక్తి తనను తాను తగ్గించుకొని దేవుని దగ్గరికి వెళ్ళి, దైవకుమారుని దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉన్నాడు. వేడుకొనడం మాత్రం కాదు కానీ సరే వస్తానులే, నా వల్ల అయింది నేను చేస్తానని ప్రభు చెప్పగా, నువ్వు రావద్దులే ప్రభు, నీకెందుకు శ్రమ పెట్టాలి? చూడండి ఎంత మాట, నీకెందుకు శ్రమ పెట్టాలి, నువ్వు అక్కడి నుంచి ఒక మాట సెలవిస్తే చాలు. చదవండి తర్వాత ఏమన్నా అంతటా
అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము
ఇక వెళ్ళము, నీవు విశ్వసించిన ప్రకారం నీకవునుగాక అన్నాడట.
నీవు అవును గాక అని.
Praise the Lord. Wonderful అండి. దేవునికి చప్పట్లు కొట్టండి ఒకసారి యేసయ్య కోసం. ఏమన్నాడు తెలుసునా? నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అన్నాడు. నీవేది నమ్ముతున్నావో, ఎలా నమ్ముతున్నావో అలాగే నీకు జరుగుద్ది. నువ్వు ఎప్పుడు నీ బతుకు, నా బతుకు ఇంత అంటే అంతే ఉంటావు. నువ్వు నేను బతుకు బాగుండాలి. నిజంగా ప్రియులారా, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని వచ్చి ఒకరోజు చాలా ఏడ్చాను. నిజమే ప్రభా, ఈరోజు చాలా మంది అనుకుంటున్నాను నేను కారు కొనాలి, కారు కొనాలి, కారు కొనేస్తున్నారు వాళ్ళు. కొంతమంది బంగారం కొనాలి, బంగారం కొనాలి కొనేస్తున్నారు. కొంతమంది లారీ కొనాలి, కొనాలి, కొనాలి కోరుకుని కొనేస్తున్నారు అంతే. నాకు ఎందుకు ఆలోచన వచ్చింది, నేను కొనుక్కోవాలని అనుకుంటే బాగుంటుంది కదా అంటే నా ఇంటెన్షన్ నా మైండ్లో ఒకటి సెట్ అయి ఉండిపోయింది. ఏంటంటే ముందు సంఘాలు స్థిరపరచబడాలి. ఎవరు వచ్చినా కానీ, ఆయన చచ్చిపోయినా కానీ కొన్ని సంఘాలు నిలబడ్డాయని ఆ ఒక్క దానికోసం దేవుని దగ్గర లెక్క చెప్పాలి. చిన్న సంఘమైన పెద్ద సంఘమైన ఒక చర్చ, ఆయన బతికినంత కాలం ఆ ఊరి ఊరు తిరిగాడు, కొన్ని సంఘాలని నిలబడ్డాయి, చర్చి కట్టాడు, కొద్ది మంది ఉన్నారు. రేపు ప్రభు దగ్గరికి వెళ్ళినా లెక్క చెప్పుకోవాలని ఒక ఆలోచనతో ఉండిపోయింది తప్ప అనుకుంటే నేను కూడా ఖచ్చితంగా ఏదో కొత్త బైక్ కొనాల్సింది, కొత్త కారు కొనాల్సిందే, బంగ్లా కట్టుకోవాల్సింది, అన్నీ చేయాల్సింది. కానీ ఒక్కోసారి ఆలోచన వస్తుంటుంది, ప్రభువా మరి నేను అలా కోరుకుంటే బాగుండునేమో అన్నట్టు ఉంటుంది. కానీ వాక్యం అడ్డుపడుతుంటుంది ఒక్కొక్కసారి. నువ్వు చేసే పని అంటే నీ కోరిక ఏంటి, అక్కడ దేవుడు నోరు మూసేస్తాడు. నాకు వాక్యం చదువుతుంటే నోరు మూసేస్తుంటుంది. నువ్వేం చేయాలి, ఏంటి ఆశిస్తున్నావు? అందుకే నేను ఆ విషయం తెలిసిన తర్వాత నుంచి నేను దేవునికి అడగడం మానేశాను, ప్రభువా నీ చిత్తం అయితే ఇవ్వు అంతే. ఇప్పుడు బైక్లో తిరిగే శక్తి ఉంది, ఇంకా నిజంగా బైక్ తోలలేని పరిస్థితి వచ్చినాక అప్పుడు ఖచ్చితంగా దేవుడు కారిస్తాడేమో. Praise the Lord. అంతే, నాకు తెలిసింది అదే చెప్తున్నాను మీకు. మరి ఎలాగో ఈ బొక్కి బండితో ఎంతకాలం తిరుగుతానో, మరి ఎంత దానికి పెట్టుబడి పెట్టాలో మరి అదే ఆలోచిస్తున్నాను. దేవుని చిత్తం అయితే వచ్చే సంవత్సరం అయినా ఎలాగైనా ఒక కొత్త బండి అయినా తెచ్చుకోవాలి, ఏదో రకంగా దేవుడు సాయం చేయాలని ఒక ప్రార్థనలు అయితే ముందు నుంచి అడుగుతూనే ఉన్నాను. మీకు అర్థమైందా? ఆలోచించాలి మీరు. కొన్ని సందర్భాల్లోనండి మన ఆలోచన వ్యత్యాసంగా ఉంటుంది, కానీ దేవుని ఆలోచన స్థిరంగా ఉంటుంది. దేవుడు ఎప్పుడైతే మాట ఇస్తాడో, నీ నమ్మిక చొప్పున నీకు అవునుగాక, నువ్వు ఎలా నమ్ముతావో అలాగే నీకు జరుగుద్ది. నా జబ్బు ఇలాగే ఉన్ని, సగం తగ్గి సగం ఉన్ని అనుకుంటే అలాగే ఉంటుంది. నాకు ఎప్పుడు మరలా వస్తుంది, మీరు గట్టి గద్దించి ప్రార్థన చేశారు, దయ్యాలు పారిపోయినాయి, డుంబా పారిపోయింది, భూతం పారిపోయింది, చిలింగి చేతబడి శక్తులు పోయినాయి, మరలా ఎప్పుడైనా వస్తుందో అని నమ్మేవనుకో అలాగే జరుగుద్ది.
నీకు అర్థమని చెప్పింది. నీ నమ్మకం ఎలా ఉండాలంటే ప్రార్థన చేసాము, ఇంకింటి నుంచి అంతా పోయింది, నమ్మకం గొప్పది. అందుకు ప్రభు నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నాడు. నమ్ము, నమ్మకం గొప్పది. దేవుడు నిన్ను చూసి ముక్కులో బంగారం పెట్టుకున్నావా, ఈ మెడలో ఉంగరం పెట్టుకున్నావా, లేకపోతే ఆహారం పెట్టుకున్నావా, లేకపోతే గాజులు పెట్టుకున్నావా, బంగారపు కడియం పెట్టుకున్నావా, లేకపోతే ఎన్ని తులాలు వెండి ఉందా, అవి చూడడు దేవుడు. పట్టు చీర కట్టుకున్నావా, ముఖంకి రంగు రాస్తావా, అది చూడడు దేవుడు. ఏం చూస్తాడు? నీ హృదయంలో విశ్వాసం ఉందా? అందుకు ప్రభు ఈ వ్యక్తితో అన్నాడు, నీ నమ్మిక చొప్పున, నీ విశ్వాసం చొప్పున. ఏమన్నాడండి?
నీ విశ్వాసించిన ప్రకారం నీకు అవునుగాక అని
నీ విశ్వసించిన ప్రకారము నీకు అవునుగా కాని శతాధిపతితో చెప్పెను.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థనొందెను.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నందన. గట్టిగా చప్పట్లు కొట్టండి. చూసారండి, ఆ గడియలోనే అట, ఆన్ the స్పాట్లో ఆయన ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఆ వ్యక్తికి స్వస్థత జరిగింది. లూకా సువార్తలో వెళ్తే ఆ గడియలోనే వీళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్ళి అడుగుతారట, దాసుడు ఏ టైంలో బాగుపడ్డాడు అంటే, అయ్యా మీరు అక్కడికి వెళ్ళారు కదా, ఎగ్జాక్ట్గా 1 గంట టైంలో ప్రభుత్వం మీరు మాట్లాడారు, ఇక్కడికి వచ్చేసరికి ఖచ్చితంగా 1 గంట సమయంలోనే అద్భుతం జరిగింది అంటారు. అంటే అదే టైంలో, రైట్ టైంలో దేవుడు కార్యం చేస్తాడు. మన టైం లేటు, దేవుడి టైం ఎప్పుడు లేటు ఉండదు. కాబట్టి అర్థం చేసుకోవాలి మనం. చూడండి, ఆ వ్యక్తి ఎంత వినయముతో విధేయతతో ప్రభువును వేడుకున్నాడు. ఈ నుంచి ఈ పాఠం మనం నేర్చుకోవాలి. ప్రభువా, నా ఇంటికి రావడానికి నేను ఎంతటోని ప్రభువా, నువ్వు నా ఇంటికి రావడమా, నీకేం పెట్టగలను ప్రభు అంటే, చూడు ఆయన అనుకుంటే పెట్టలేడా? అధికారి అండి. సీ ఫుడ్ పెట్టగలడు, మటన్ పెట్టగలడు, చికెన్ పెట్టగలడు, ఫిష్ పెట్టగలడు, చెప్పాలి అంటే నాటుకోడి పెట్టగలడు, పెట్టలేడా? 100 మంది ఉన్నారు, 100 మందికి 10 మందికి 10 దిక్కులు పంపించినా ఏం కొండ మీద ఉన్న జంతువును కూడా కొట్టి తెచ్చి పెట్టగలరు. అంత కెపాసిటీ ఉన్నవాడు ఆయన, కెపాసిటీ కలిగిన వ్యక్తి ఆయన. ఆయన ప్రభువా నువ్వు నా ఇంటికి రావడం ఎందుకయ్యా, ఒక్క మాట సెలవిచ్చిన చాలు అన్నాడు. ఒక్క మాట మీద నమ్మకం ఉంచాడు ఆయన, అద్భుతం జరిగిపోయింది. ఈరోజు నీ జీవితంలో కూడా నమ్మితే దేవుని మహిమను చూడగలుగుతావు. కావున నమ్మకమే జీవితం, నమ్మకమే భక్తి. దేవుని యందు నమ్మకమే భక్తి అంటే, దేవుని యందు విశ్వాసం ఉంచటం భక్తి అంటే, దేవుడు చెప్పింది చేయటమే భక్తి అంటే, ఆయన ఏమి చెప్పాడో అదే చెయ్యాలి. మీకు అర్థమైందండి? కావున ఈరోజు ఈ విషయాలు మీరు అర్థం చేసుకొని అలాగ ప్రవర్తించేటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలి. ఎంత అద్భుతంగా చెప్పాడు కదండి ఈ మాటలు. నిజంగా ఈ మాటలు అర్థమైతే మనము దేవుని ఏ విధంగా నమ్మాలో, ఏ విధంగా విశ్వసించాలో, ఏ విధంగా ప్రభువును మనము చేరుకోవాలో, ప్రభు బాటలో నడవాలో మనకి అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు విన్న యొక్క సందేశ ప్రకారంగా మీరందరూ కూడా నేర్చుకోండి, నేర్చుకున్న ప్రకారంగా జీవించండి, ప్రవర్తించండి. దేవుని మీద ఆనుకొని దేవుని చిత్తానికి లోబడి ప్రభు ఏమి చెబుతున్నాడో అదే విని మనం ముందుకు వెళ్ళాలి. నీ నమ్మిక చొప్పున నీకు అవునుగాక వెళ్ళుము అన్నాడు. నమ్మకంతో ఆయన వెళుతూ వెళదామనేసరికి ఈలోగా ఇంటికి వెళ్ళేసరికి అర్థమైంది, ఆ గడియలోనే తక్షణమైన బాగుపడ్డాడట. యేసు ప్రభుకు ఇంజక్షన్ పొడిచేయమనలేదు, ఆయింట్మెంట్ రాయమనలేదు. ఏమన్నారు ఆయన? ఖర్చు అవుతుందని చెప్పలేదు, కోర్సు వాడమని చెప్పలేదు. ఏమన్నారు? నమ్మిక మాత్రం ఉంచు అన్నాడు. నమ్మాడు, అద్భుతాలు చూశాడు. అందుకే యోహాను సువార్త 11:40 వాక్యంలో నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు.
మార్తతో అంటాడు యేసు ప్రభు, నువ్వు నమ్మితే మహిమ చూస్తావు, నమ్మకపోతే చూడవు. నమ్మకమే జీవితం. కొంచెం నా బతుకు ఇంతే, ఎంత ఉంటుంది నీ బతుకు? మా ఇల్లు ఇంతే, అంత ఉంటుంది మీ ఇల్లు. మాకు తలుపు లేదు, లేదు అంతే. కొంచెం భావించండి, ఆలోచించండి. Think big, do better, ఇంగ్లీష్లో ఒక మాట ఉంది. పెద్ద ఆలోచన కలిగి ఉండండి, మంచి ఆలోచన కలిగి ఉండండి. నీ ఆలోచన చెడ్డదైతే నీ బతుకు కూడా చెడ్డగానే ఉంటుంది. మంచిది నేను ఎప్పుడు చింపిరి గుడ్డతో అలాగే ఉంటావు నువ్వు, అంతే. నా బతుకు ఇంతే, అంతే నీ బతుకు. నా బతుకు బాగుపడాలని ఆలోచించాలి, ప్రయత్నించాలి. మంచి తిండి తినాలనుకోవాలి, మంచి బట్ట కట్టాలనుకోవాలి, నాలుగు పైసలు సంపాదించాలనుకోవాలి, మంచి భక్తుడిగా ఉండాలనుకోవాలి, దేవుని కోసం నిలబడాలనుకోవాలి, సమాజంలో నిలబడాలనుకోవాలి, మంచి ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు నీ ఆలోచన సరి అయినదైతే, చూడండి, ఈ వ్యక్తి వెళ్ళి ఇంకో రీతిగా మాట్లాడవచ్చు. ఎలాగా? ఓయ్ యేసు ప్రభా, ఏడనుకున్నావు, నేను అధికారిని, మర్యాదగా చెప్తున్నాను, మా దాసుడు వెంటనే బాగా అయిపోవాలి చూడు, బాగా అవ్వలేదో నీ సంగతి చెప్తా అన్నాడా? బెదిరించాడా? లేదు. ఏమన్నాడైనా? ఎంత వినయ విధేయతతో వెళ్ళి బతిమాలుతూ ఉన్నాడండి. మరి ఈ రోజు ప్రియులారా, మన స్థాయి, మన హోదా, మన యొక్క స్థాయి పక్కన పెట్టి అలా దేవుని ముందు వెళ్ళినప్పుడు చిన్న పిల్లోడిలాగా వెళ్ళిపోవాలి మనం. ఈ వ్యక్తి తన అధికారాన్ని ఉపయోగించాడు అక్కడ. సైనికుడు లెక్క లేకపోతే శతాధిపతి లెక్క ఆయన అక్కడికి వెళ్ళలేదు. ఆయన గుర్తు చేశాడు అంతే. నేను సైనికుడిని, శతాధిపతిని, నా మాట నువ్వు వినాలే, నేను మంచి స్థాయిలో ఉన్నాను, ఏమనుకుంటున్నావు నువ్వు, నా మాట వినకపోతే ఎలాగవుతుంది, అస్సలు ఆయన చెప్పలేదు. ఆయన చాలా తగ్గింపుతో ఆయన వెళ్ళాడు. దేవుని వేడుకున్నాడు, అయ్యా నా ఇంట్లో సమస్య ఉంది, నా సమస్యను తీర్చండి అన్నాడు. యేసు ప్రభు ఒక్క మాటతోనే ఆయన తీర్చేశారు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా నీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా కానీ అంత వినయముతో, అంత విధేయతతో ప్రభువును ఆహ్వానిస్తే, ఆనాడైతే ప్రభు శరీరీతిగా ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడి. మరి ఈరోజు దేవుడు ఆత్మరీతిగా ఉన్నాడు, ఆత్మరూపుడైన దేవుడు. ఆయన కనబడటం అయితే లేదు, కానీ మనం మాట్లాడింది ఆయన వింటాడు. ఖచ్చితంగా ఆయన మనకు మేలు చేస్తాడు. కావున ఈ మాట నమ్మితే మీరందరూ మోకాల మీద నిలుచొని ఈ సమయంలో ప్రభువుని అడగండి, ప్రభువా, ఆనాడు శతాధిపతి యొక్క విన్నపాలు విని తన దాసునికి స్వస్థపరిచిన నీవు నా యొక్క మనవి విని నా కుటుంబాన్ని, నా భార్య పిల్లల్ని, నా వ్యక్తిగత జీవితాన్ని, నా భర్తను, నా పిల్లల్ని, నా భార్య, నా పిల్లల్ని, నా యొక్క కుటుంబాన్ని, నా యొక్క పరిస్థితులన్నింటినీ చక్కపరచుమని ఆనాడు శతాధిపతి ఇంట్లో ఉన్న సమస్యను ఓ ప్రభు నన్ను పరిష్కరించావు, సమస్యను సమాధానంగా మార్చావు. ప్రభా నాయన పరిస్థితిని పరిష్కరించగలిగావు. మరి ఈరోజు నా పరిస్థితి ఇది అని చెప్పి నీ పరిస్థితి ఏమై ఉందో, నీ సమస్య ఏమై ఉందో, నీ బాధ ఏమై ఉందో, నీ రోగం ఏమై ఉందో, నీ యొక్క కలతలు ఏమై ఉందో అవన్నీ దేవుని ముందు చెప్పి, ప్రభు ఆనాడు ఆయనకు నువ్వు స్వస్థపరిచిన రీతిగా, ఆనాడు ఆ యొక్క దాసునికి నువ్వు విడుదల ఇచ్చినట్టుగా ప్రభా ఈరోజు నా జీవితంలో నాకు కూడా అట్టి ధన్యతను దయచేయమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఉన్న పలంగా ప్రభు యొక్క పాదాలు పట్టుకొని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు తలలు వంచండి, ఒక మంచి నిర్ణయంతో ఇంటికి వెళదాం. ప్రతి ఒక్కరు ప్రభు నా ఇంటికి రా, ఆనాడు ప్రభా నాయన ఒక్క మాట సెలవు చేత శతాధిపతి యొక్క దాసునికి స్వస్థపరిచినావు. ఈరోజు నా సమస్యలు కూడా, నా జీవితంలో కూడా ఒక్క మాటతో సమాధానపరచమని, ఒక్క మాట సెలవిస్తే నా కుటుంబ సమస్యలను తొలగిపోతాయి, ఒక్క మాట సెలవిస్తే నా వ్యక్తిగత జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ప్రభా నాకు ఎక్కడ లోపం ఉందో చూపించు, నాకు ఎక్కడ బలహీనత ఉందో చూపించు ప్రభా, అలాగే నన్ను జీవించడానికి నాకు సాయం చేయమని చెప్పి అందరూ కూడా మనసారా వేడుకుందాం. దేవుడు అట్టి కృప, అట్టి ధన్యత మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు తలలు వంచండి, మంచి నిర్ణయంతో ప్రార్థి.